Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు. బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలో భాగంగా ఏడవ పాఠం సముద్ర శాస్త్రం గురించి తెలుసుకుందాం. మానవుల ఆహారంలో ఎంత శాతం మాంసకృత్తులు సముద్రం నుండి దొరుకుతాయి? సుమారు పదిహేడు శాతం. ప్రాణవాయువు ప్రపంచ వాతావరణంలో ఎంత శాతం వరకు సముద్రంలోని ఆల్గీ, ఫైటోప్లాంక్టన్ మూలంగా లభిస్తుంది? ఇరవై ఐదు శాతం.
జలభాగాలు భూమి చేత పరివృతమైనప్పుడు వాటిని ఏమంటారు? సముద్రాలు, సీస్ అంటారు. సముద్రాలకు ఉదాహరణ బాల్టిక్ సముద్రం, మధ్యధరా సముద్రం, కాస్పియన్ సముద్రం, అరేబియా సముద్రం మొదలైనవి. ఖండాల మధ్య భాగంలో జలభాగాలను ఏమంటారు? మహాసముద్రాలు, ఓషన్స్. ఉత్తరార్ధగోళ విస్తీర్ణంలో ఎంత శాతం సముద్రాలు ఆవరించి ఉన్నాయి? అరవై ఒక్క శాతం. దక్షిణార్ధగోళంలో అంటే దక్షిణార్ధగోళ విస్తీర్ణంలో ఎంత శాతం సముద్రాలు ఆవరించి ఉన్నాయి? ఎనభై ఒక్క శాతం. పసిఫిక్ మహాసముద్రం విస్తీర్ణం ఎంత? పదిహేడు కోట్ల తొంభై ఆరు లక్షల ఎనభై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లు. పసిఫిక్ మహాసముద్రం లోతు ఎంత? పదకొండు వేల ఐదు వందల ఇరవై మీటర్లు. అట్లాంటిక్ మహాసముద్రం విస్తీర్ణం ఎంత? పది కోట్ల అరవై ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు. అట్లాంటిక్ మహాసముద్రం లోతు ఎంత? తొమ్మిది వేల రెండు వందల పంతొమ్మిది మీటర్లు. హిందూ మహాసముద్రం విస్తీర్ణం ఎంత? ఏడు కోట్ల నలభై తొమ్మిది లక్షల పదిహేడు వేల చదరపు కిలోమీటర్లు. హిందూ మహాసముద్రం లోతు ఎంత? ఏడు వేల నాలుగు వందల యాభై ఐదు మీటర్లు. ఆర్కిటిక్, అంటార్కిటిక్ వీటిలో అంటే పసిఫిక్, అట్లాంటిక్, హిందూలలో భాగంగా పరిగణించడం జరిగింది. సముద్రాల లోతును డాష్ ద్వారా కొలుస్తారు. ప్రతిధ్వని గంభీరత మాపకం, ఎకో సౌండింగ్. సముద్రాల లోతును డాష్ అనే ప్రమాణాలతో సూచిస్తారు. పాదమ్స్. ఒక పాదం is equal to one point eight మీటర్లు. భూగోళ వైశాల్యంలో ఎంత శాతం జలావరణం విస్తరించి ఉంది? డెబ్బై పాయింట్ ఏడు ఎనిమిది శాతం. భూ ఉపరితలాన్ని ఆవరించిన డెబ్బై పాయింట్ ఎనిమిది శాతం జలభాగంలో తొంభై ఏడు శాతం ఉప్పు నీరే ఉంది. మిగిలిన మూడు శాతమే మంచినీరు. ఇందులో రెండు శాతం ఆర్కిటిక్, అంటార్కిటికా ప్రాంతాలలో మంచు రూపంలో నిరుపయోగంగా ఉంది. కేవలం ఒక్క శాతం నీరే జీవులకు ఉపయోగపడుతోంది.
ఐదు మహాసముద్రాల విస్తీర్ణంలో పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల విస్తీర్ణత శాతం ఎంత? తొంభై శాతం. సముద్రాల సరాసరి లోతు ఎంత? మూడు వేల ఎనిమిది వందల మీటర్లు. మొత్తం సముద్ర విస్తీర్ణంలో సుమారు ఎనభై రెండు పాయింట్ ఐదు శాతం విస్తీర్ణం ఎంత లోతును కలిగి ఉంది? రెండు వేల నుంచి ఆరు వేల మీటర్ల లోతు. మూడు వేల మీటర్ల కంటే లోతులో ఉన్న సముద్ర విస్తీర్ణం అట్లాంటిక్ మహాసముద్రంలో ఎంత శాతం వరకు ఉంది? అరవై ఐదు శాతం. మూడు వేల మీటర్ల కంటే లోతులో ఉన్న సముద్ర విస్తీర్ణం పసిఫిక్ మహాసముద్రంలో ఎంత శాతం వరకు ఉంది? ఎనభై రెండు శాతం. మూడు వేల మీటర్ల కంటే లోతులో ఉన్న సముద్ర విస్తీర్ణం హిందూ మహాసముద్రంలో ఎంత శాతం వరకు ఉంది? ఎనభై ఒక్క శాతం. పసిఫిక్ మహాసముద్రంలోని డాష్ ప్రాంతం అత్యధికంగా పదకొండు వేల ముప్పై నాలుగు మీటర్ల లోతు కలిగి ఉంది. మెరియానా ట్రెంచ్, జపాన్ వద్ద గల ఛాలెంజర్ డీప్. త్రిభుజాకారంలో ఉండే ఈ మహాసముద్రాన్ని ప్రశాంత మహాసముద్రం అని, రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తారు. పసిఫిక్ మహాసముద్రం మహాసముద్రాలలో అతి పెద్దది పసిఫిక్ మహాసముద్రం. రెండో అతిపెద్ద మహాసముద్రం అట్లాంటిక్ మహాసముద్రం. ఆంగ్ల అక్షరం ఎస్ ఆకారంలో ఉండే ఈ మహాసముద్రాన్ని హెర్రింగ్ పాండ్ అని, కల్లోల సముద్రం అని పిలుస్తారు. అట్లాంటిక్ మహాసముద్రం. అట్లాంటిక్ మహాసముద్రంలో అత్యధిక లోతు ప్రాంతం పోర్టోరిక్ లేదా ప్యూర్టోరిక్ ట్రెంచ్, బ్లాక్ డీప్. ఆంగ్ల అక్షరం ఎం ఆకారంలో ఉన్న మహాసముద్రం హిందూ మహాసముద్రం. హిందూ మహాసముద్రంలో అత్యంత లోతైన ప్రదేశం జావా వద్ద గల సుందాఖండం. సముద్రాలలో ఎక్కడైనా మూడు వైపులా విశాల భాగం ఆక్రమిస్తే దానిని డాష్ అంటారు. అఖాతం, బే అంటారు. ఎక్కడైనా ఒక భూభాగంలోకి సముద్ర భాగం ప్రవేశిస్తే దానిని డాష్ అంటారు. సింధు శాఖ, గల్ఫ్ అంటారు.
సముద్రాలు వేడెక్కడం ప్రధానంగా ఎన్ని రకాలుగా జరుగుతుంది? అవి ఏవి? రెండు రకాలు. అవి సూర్యుని నుంచి వచ్చే వికిరణ శక్తిని ప్రత్యక్షంగా గ్రహించటం, రెండు సంవహనం, సముద్ర అంతర్భాగం నుండి పరోక్షంగా ఉష్ణాన్ని గ్రహించడం. సముద్రాలు చల్లబడటానికి అంటే ఉష్ణోగ్రతను కోల్పోవడం ఎన్ని విధాలుగా జరుగుతుంది? అవి ఏవి? మూడు విధాలు. అవి ఒకటి, సముద్ర ఉపరితలం నుండి వేడి వెనుకకు వికిరణం చెందడం. రెండు, సంవహన క్రియ. మూడు, ఆవిరి చెందడం. సముద్రాలు భూభాగం సమానంగా సూర్యశక్తిని పొందినప్పటికీ సముద్రాలు భూభాగం కంటే ఆలస్యంగా వేడెక్కి మెల్లగా చల్లబడతాయి. దీనికి ప్రధాన కారణం భూభాగ సాంద్రత కంటే సముద్ర సాంద్రత రెండు పాయింట్ ఐదు రెట్లు ఎక్కువ. అంటే సముద్రాలపై ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే మించదు. సముద్రాలలో ఉష్ణోగ్రత విస్తరణ ఎన్ని రకాలుగా ఉంటుంది? అవి ఏవి? రెండు రకాలు. అవి సముద్ర ఉపరితల క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత విస్తరణ, రెండు ఊర్ధ్వ ఉష్ణోగ్రతలు విస్తరణ. సముద్ర ఉపరితల క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత విస్తరణ ఏ ఏ కారణాంశాలపై ఆధారపడి ఉంది? అక్షాంశాలు, సముద్ర ప్రవాహాలు, పవనాలు, భూపరివేష్టిత సముద్రాలు. అయన రేఖ అధిక పీడన మండలంలో గరిష్ట ఉష్ణోగ్రత ఎంత? ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత. ధృవాల వద్ద ఉష్ణోగ్రత ఒకటి పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత. భూమధ్య రేఖ ప్రాంతంలో ఉష్ణోగ్రత ఇరవై ఆరు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత. అయన రేఖ అధిక పీడన మండల ప్రాంతం నుండి భూమధ్య రేఖ వైపు వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత డాష్ తగ్గుతుంది. ఏ ప్రవాహం వల్ల బ్రిటిష్ దీవులలోని నార్వే ప్రాంతంలో పది డిగ్రీల సెల్సియస్ నుండి ఇరవై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది? ఉత్తర అట్లాంటిక్ ప్రవాహం. ఏ ప్రవాహం వల్ల అట్లాంటిక్ సముద్రం పశ్చిమ తీరంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి? లాబ్రడార్ శీతల జల ప్రవాహాల వల్ల.
ఏ ప్రవాహం వల్ల అమెరికా సంయుక్త రాష్ట్రాల పశ్చిమ తీరంలో ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది? కాలిఫోర్నియా శీతల ప్రవాహం వల్ల. ఏ ప్రవాహ ప్రభావం వల్ల దక్షిణ ఆఫ్రికా పశ్చిమ తీరంలో ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది? బెంగువెలా శీతల ప్రవాహ ప్రభావం వల్ల. సముద్ర ప్రవాహాలు ఏర్పడడానికి కారణం భూభ్రమణం, సముద్ర భూతలం ఆకృతి, సముద్ర తీరాల్లోని భూభాగాల ఆకృతి. ఏ పవనాల ప్రభావం వల్ల కాలిఫోర్నియా తీరం, ఆఫ్రికాలోని మొరాకో తీరం ఎక్కువ వేడిని, వర్షపాతం కలిగి ఉన్నాయి? పశ్చిమ పవనాల ప్రభావం వల్ల. భూపరివేష్టిత సముద్రమైన ఎర్ర సముద్రం ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్. సముద్రాలలోని ఎనభై శాతం నీటి ఉష్ణోగ్రత ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కంటే తక్కువగా ఉంటుంది? నాలుగు పాయింట్ ఐదు డిగ్రీలు. మార్నే శాస్త్రజ్ఞుడు సేకరించిన దత్తాంశాల ప్రకారం వివిధ లోతులలో సరాసరి ఉష్ణోగ్రతలు. లోతు మీటర్లలో, ఉష్ణోగ్రత సెంటీగ్రేడ్లలో. నూట ఎనభై మూడు మీటర్ల లోతులో పదిహేను పాయింట్ తొమ్మిది సెంటీగ్రేడ్ ఉంటుంది. అలాగే మూడు వందల అరవై ఆరు మీటర్ల లోతులో పది సెంటీగ్రేడ్ ఉంటుంది. తొమ్మిది వందల పదిహేను మీటర్ల లోతులో నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. పద్దెనిమిది వందల యాభై మీటర్ల లోతులో ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. రెండు వేల ఏడు వందల యాభై మీటర్ల లోతులో ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. నాలుగు వేల ఇరవై ఐదు మీటర్ల లోతులో ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. మిగిలిన పార్ట్ రేపటి క్లాస్లో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.